ఓం నమో నారాయణాయ నమశివాయ. Mahabharatam ఆదిపర్వం. ఆదిపర్వంలో వచ్చేసి మనం ఎక్కడ మాట్లాడుకుంటున్నామంటే, విదురుడు వచ్చేసి మన ద్రుపదుడి యొక్క రాజ్యానికి వచ్చాడు. ఆయన కొలువులో వచ్చేసి ధర్మరాజును అడగాల్సిన అడుగుతున్నాడు, చెప్పాల్సిన చెప్తున్నాడు. ద్రుపదుడు కూడా సేమ్ అలా. So continuation. Tejaswi అయినటువంటి విదురుడు కుంతి భవనాన్ని చేరాడు. అతడు భూమిని శిరస్సుతో తాకి కుంతి పాదాలకు నమస్కరించాడు. కుంతీదేవి మరిదిని చూచి మిక్కిలి విలపించింది. కుంతి అన్నది, విదురా, నీ పుత్రులైన పాండవులు ఎలాగో నీ అనుగ్రహంతో లక్క ఇంటి నుండి బయటపడి తిరిగి వచ్చారు. తాబేలు తన పిల్లలను గురించి ఆలోచన చేయడమే వాటిని ఆలోచన చేయడమే వాటిని పెంచడం పోషించడం అవుతుంది. అవి తెలివితేటలు సంపాదిస్తాయి. అదేవిధంగా పాండవులు నీ ఆలోచనతో పెరిగి మంచివారయ్యారు. నీవే వీరి రక్షకుడు. కోకిల పుత్రులను కాకి సంరక్షించినట్లు నీ పుత్రుల్ని నేను పెంచాను. ఇప్పటి వరకు ప్రాణాంతకమైనటువంటి కష్టాలను అనుభవించాను. ఇకపై కర్తవ్య నిర్ణయం నీవే చేయాలి. నాకెంత మాత్రం తెలియదని అంది. అప్పుడు విదురుడు అంటున్నాడు, యాదవ వంశ నందిని, నీ పుత్రులు బలవంతులు, ఇతరులచే నాశం పొందరు. అచిరకాలంలో వారు బంధుమిత్రులతో కలిసి రాజ్యాధికారం పొందుతారు. నువ్వు దుఃఖించుకో అన్నాడు. ఇక ద్రుపదుని అంగీకారంతో పాండవులు, ద్రౌపది, కుంతి, శ్రీకృష్ణుడు, విదురుడు సుఖంగా హస్తినకు బయలుదేరారు. ఆ సమయాన ద్రుపదుడు కంఠాన బంగారు ఆభరణాలు, బంగారు అంబరి పీఠాలు ఉన్న వెయ్యి ఏనుగులను ఇచ్చాడు. వారి వాటి శరీరం నుంచి మదధారలు స్రవిస్తున్నాయి. మావటి వాండ్రు వాటిని నడుపుతున్నారు. వారు అస్త్రశస్త్రాలలో ఆరితేరినవారు. నాలుగేసి గుర్రాలు పూంచినటువంటి వెయ్యి రథాలను ఇచ్చాడు. ఐదు వందల ఉత్తమ జాతి గుర్రాలను ఇచ్చాడు. వాటి బంగారు ఆభరణాల కాంతులు అన్ని వైపులా ప్రసరించాయి. పదివేల దాసి జనాన్ని ఇచ్చాడు. వెయ్యి మంది సమర్థులైన ధనుష్కులను ఇచ్చాడు. బంగారు పాత్రలు, పాన్పులు, ఆసనాలు ఇచ్చాడు. విడివిడిగా కోటి సంఖ్యలో గోధనం కూడా పంపాడు. ద్రుపదుడు వంద పల్లకీలను, ఐదు వందల బోయిలను తన కుమార్తెకు కానుకగా ఇచ్చాడు. ఈ విధంగా పాంచలరాజు ద్రౌపదికి సమస్త వస్తువులను, ధనాన్ని అర అరణంగా ఇచ్చాడు. అరణంగా అన్నప్పుడు ఒక రకంగా కట్నం అనేది అనుకోవచ్చు. పూర్వకాలం ఎలా ఉండేదంటే, ఒక స్త్రీని వేరొక ఇంటికి ఇస్తున్నాడు అనుకుందాం. అప్పుడు ఆమెకు తోడుగా ఏవైతే ఇస్తారో వాటిని అరణం అంటారు. ఇప్పుడు దానిని వరకట్నం అంటున్నారు. ఇక దృష్టద్యుమ్నుడు స్వయంగా ద్రౌపది చెయ్యి పట్టుకుని రథం ఎక్కించాడు, అంటే అన్నదమ్ముడు. అప్పుడు అక్కడ వేల కొలది మంగళవాద్యాలు మోగాయి. ఇక ధృతరాష్ట్రుడు పాండవుల రాక విని వారి ముందుకు పోయి స్వాగతం చెప్పడానికి కౌరవులను పంపించాడు. ధానుష్కుడైనటువంటి వికర్ణుణ్ణి, చిత్రసేనుణ్ణి, ధనుర్విద్యా విశారదుడు ద్రోణుణ్ణి, గౌతమ వంశీయుడు కృపుణ్ణి పంపారు. ఆ వీరులతో కలిసి మహాబలులు, వీరులు అయినటువంటి పాండవులు మెల్లమెల్లగా హస్తినలో ప్రవేశించారు.
పాండవుల రాక విని పౌరులు నగరాన్ని అన్ని వైపులా అలంకరించారు. పూలు చల్లారు, నీళ్లతో తడిపారు, దివ్య ధూపాలు వెలిగించారు. వ్యవహారాలతో, జెండాలతో, శంఖభేరీ నాదాలతో, నానా వాద్యాలతో మారుమ్రోగుతూ నగరం కుతూహలంతో దేదీప్యమానంగా ఉంది. పాండవులు పురుష శ్రేష్ఠులు, ప్రజల సుఖదుఖాలను నివారించేవారు. ప్రియం చేసే పౌరులు పలికినటువంటి హృదయాంగమాలైన పలుకులు పాండవులు విన్నారు. ధర్మవేత్త యుధిష్ఠిరుడు తిరిగి వచ్చాడు. మనలను తన కన్న బిడ్డల వల్లే ధర్మంగా పరిరక్షిస్తాడని చెప్పేసి ధర్మరాజు గురించి అంటున్నారు. నేడు జనప్రియుడైన పాండు మహారాజు మనకు ప్రియం చేయాలని వనం నుంచి తిరిగి వచ్చాడు అన్నది సత్యం. కుంతీపుత్రులు పాండవులు నగర ప్రవేశం చేస్తే మనకు ఏ శుభం సిద్ధింపదు. అంటే ఏ శుభం అంటే ఏ శుభం సిద్ధింపదు అంటే అన్నీ జరుగుతాయి కదా అన్నట్టు మాట్లాడుతున్నారు పాజిటివ్ వేలో. మన పూర్వం దానం హోమం తపస్సు చేసి ఉంటే పాండవులు మన నగరంలో సంవత్సరాల కొద్దీ ఇక్కడే ఉంటారు. ఇంతలో పాండవులు ధృతరాష్ట్ర, భీష్మ, ద్రోణాదులకు పాదాభివందనం చేశారు. నగరవాసులందరినీ కూడా కుశలమడిగి ధృతరాష్ట్రుని ఆజ్ఞానుసారం పాండవులు తమ తమ భవనాల్లోకి ప్రవేశించారు. దుర్యోధనుని రాణి తోడికొండలతో కలిసి ఎదురేగి రెండవ లక్ష్మి వలె రెండవ లక్ష్మి వలె ఉన్నటువంటి ద్రౌపదికి స్వాగతం పలికింది. శచీదేవియే అడుగుపెట్టినట్లుగా తోచింది. కుంతి, ద్రౌపది గాంధారికి నమస్కరించారు. గాంధారి ఆశీర్వదించి ద్రౌపదిని కౌగిలించుకుంది. ఈ పాంచాలి నా పుత్రుల మృత్యుదేవత వలె ఉంది అని తలంచి విదురుణ్ణి విలిపి పిలిపించి తెలివిగా మాట్లాడింది. సో అర్థమైపోయింది గాంధారికి, మృత్యుదేవత వలె ఉంది అంటారు బాబు ఈ ద్రౌపది అని చెప్పేసి. ఇక విదురుణ్ణి పిలిపించి తెలివిగా మాట్లాడింది. ఏమని? విదురా, నీకిష్టమైన రాజకుమారి కుంతిని, ద్రౌపదిని శీఘ్రంగా పాండురాజ భవనానికి చేర్చు. సామాగ్రి ఆ భవనానికి చేర్పించు. కరణం, ముహూర్తం, నక్షత్రం, తిథి శుభం అయిన కారణంగా భవనంలోకి ప్రవేశపెట్టు. కుంతి తన పుత్రులతో ఆ గృహంలో క్షేమంగా ఉండాలి. మంచి సూచనను గమనించి విదురుడు వెంటనే వారిని భవనంలోకి ప్రవేశపెట్టాడు. బాంధవులు పాండవులను సత్కరించారు. పౌరులు శ్రేష్ఠులు పాండవులను పూజించారు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు కుమారునితో కలిసి బాహ్లికుడు ధృతరాష్ట్రుని ఆజ్ఞానుసారం పాండవులపై ఆదర సత్కారాలను చూపారు. ఇలా విహరించే పాండవులకు అప్పుడు విదురుడే సర్వకార్యాలకు నాయకుడే ఉన్నాడు. ధృతరాష్ట్రుని ద్వారా ఆజ్ఞను పొందాడు. కొంతకాలం విశ్రాంతిని పొందిన తర్వాత మహాత్ములైనటువంటి పాండవులను ధృతరాష్ట్రుడు, భీష్ముడు పిలిపించారు. అప్పుడు ధృతరాష్ట్రుడు అంటున్నాడు, యుధిష్ఠిరా, నీతో చెప్పే మాటలను నీ సోదరులతో కలిసి శ్రద్ధగా విను.
పాండురాజు ఈ రాజ్యాన్ని వృద్ధి చేశాడు, పరిపాలించాడు. నా సోదరుడు పాండురాజు బలవంతుడు. అతడు నా ఆజ్ఞపై అసాధ్యాలను సాధ్యం చేశాడు. నీవును నా ఆజ్ఞను పాలించు, ఆలస్యం చేయకు. నా పుత్రులు గర్వం అహంకారం గల చెడ్డవాళ్ళు. వారు నా ఆజ్ఞలు పాలింపరు. స్వార్థ సాధనలో లగ్నమై వారు మీతో యుద్ధం చేయకుండా ఉండాలంటే ఖాండవ ప్రస్థం మీరు ప్రవేశించాలి. అక్కడ నివసించే మిమ్మల్ని ఎవరూ బాధింపలేరు. ఇంద్రుడు దేవతలను రక్షించినట్లు అర్జునుడు మిమ్మల్ని రక్షిస్తాడు. అర్ధరాజ్యంగా అర్ధరాజ్యంగా ఖాండవ ప్రస్థాన్ని పొంది అక్కడ సోదరులతో నివసించు అన్నాడు. అంటే ఏడొద్దురా బాబు, నాకు మా కొడుకులు మంచోళ్ళు కాదు, నీకు ఖాండవ ప్రస్థ రాజ్యం ఇచ్చేస్తా, వెళ్ళండి అడికెళ్ళి బతకండి, నా రాజ్యంలో సగభాగం అని చెప్తున్నాడు. ఇక ధృతరాష్ట్రుడు చెప్పాడు, విదురా, నీవు రాజ్యాభిషేకానికి సామగ్రిని తెప్పించు, ఆలస్యం వద్దు. నేను ఈ రోజున కురుకుల నందనుడైనటువంటి యుధిష్ఠిరుని అభిషేకిస్తాను. వేదవేత్తలైన బ్రాహ్మణులను, వ్యాపారులను, బంధువులను, పౌరులను విశేషంగా రప్పించు. పుణ్యాహవాచనం చేయించి బ్రాహ్మణులకు భూరి దక్షిణలు ఇమ్ము. గోవులు, గ్రామాలు దానం చేయి. ముత్యాల హారాలు, కోటి సూత్రం, ఉదరబంధం తెప్పించు. బ్రాహ్మణుల స్వారీకి వీలైన వెయ్యి వీలైన వెయ్యి ఎనిమిది మన నూట ఎనిమిది కదా, వెయ్యి ఎనిమిది ఏనుగులను సిద్ధం చేయి. పురోహితులు ఏనుగులు పోయి గంగాజలం తేవాలి. యుధిష్ఠిరుని సర్వాభరణాలతో అలంకరించాలి. అంబారి ఏనుగు సువర్ణాభరణాలు, స్వే శ్వేత ఛత్రం అంటే తెల్లటి గొడుగు, చామరాలతో సిద్ధం చేయాలి. బ్రాహ్మణులు, రాజులు జయ శబ్దాలు పలకాలి. ప్రసన్నులై ప్రజలు అజమేడ క్షమించాలి ప్రసన్నులై ప్రజలు ఆజమేడ వంశజుడైనటువంటి యుధిష్ఠిరుని ప్రశంసించాలి. పాండురాజు చేసినటువంటి ఉపకారానికి బదులుగా ఈ రాజ్యాభిషేకం చేయాలి, ఇందులో సందేహం లేదు అన్నాడు. ఇక భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, విదురుడు బాగుందని ప్రశంసించారు. అప్పుడు వాసుదేవుడు అన్నాడు, మహారాజా, నీ ఆలోచన ఉత్తమం, కౌరవులకు అభివృద్ధికరం. వెంటనే నీ వచనాలను నేడే ఆచరించు అన్నాడు. ఇక శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పి పట్టాభిషేకానికి తొందర పెట్టాడు. విదురుడు ధృతరాష్ట్రుడు చెప్పినట్లు కార్యాలయాన్ని పూర్తి చేశాడు. అదే సమయంలో కృష్ణ ద్వైపాయన మహర్షి అక్కడికి చేరాడు. అంటే మన వ్యాస భగవానుడు వచ్చాడు. కౌరవులందరూ కృష్ణ ద్వైపాయన మహర్షి క్షమించాలి కౌరవులందరూ బంధు సమేతంగా ఆయనను పూజించారు. శ్రీకృష్ణుని ఆజ్ఞానుసారం వేద పండితుల సహాయంతో యథావిధిగా వ్యాస భగవానుడు పట్టాభిషేకం పూర్తి గావించాడు. కృపుడు, ద్రోణుడు, భీష్ముడు, ధౌమ్యుడు, వ్యాసుడు, శ్రీకృష్ణుడు, బాహ్లికుడు, సోమదత్తుడు, చతుర్వేద విశారదులైనటువంటి బ్రాహ్మణులను ముందు ఉంచి విధి పురస్సరంగా భద్రపీఠంపై నిగ్రహంతో ఉన్నటువంటి ధర్మజుని అభిషేకించారు. రాజా, నీవు సమస్త భూమిని జయించి నీ ఆధీనంలో ఉంచి రాజసూయాది యాగాలు గొప్ప దక్షిణలు ఇచ్చి నిర్వహించి అవభ్రత స్నానం చేసి బంధుమిత్రులతో సుఖంగా ఉండు అని ఆశీర్వదించారు. అలంకార సహితుడై ధర్మజ్ఞుడు మూర్ధాభిషిక్తుడై అక్షయ దక్షిణలు అందరికీ ఇచ్చాడు.
సరిగ్గా అదే సమయాన్ని అందరూ జయ జయ ధ్వనులు చేశారు. రాజులందరూ యుధిష్ఠిరుని అభినందించారు. ఏనుగును అధిరోహించిన ధర్మజుడు అనుచరులతో అనుసరింపబడి దేవతలను అనుసరించి ఇంద్రుని వలె ప్రకాశించాడు. శ్వేతఛత్రంతో వెలిగిపోయాడు. హస్తినాపురానికి ప్రదక్షిణ చేసి నాగరికుల అనుసరణతో నగరంలోనికి ప్రవేశించాడు. బంధుమిత్రులందరూ పట్టాభిషిక్తుడు ధర్మజుని అభినందించారు. గాంధారీదేవి పుత్రులందరూ ఈ వైభవాన్ని చూచి దుఃఖించారు. ఇది తెలిసిన ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణుని కౌరవుల సమక్షంలో యుధిష్ఠిరునితో ఇలా అన్నాడు. ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు, నీవు పొందిన పట్టాభిషేకం అజితాత్ములైనటువంటి పురుషులకు అసాధ్యం. రాజా, నీవు పూర్వుల రాజ్యాన్ని పొంది కృతార్థుడివయ్యావు. నీవు నేడే ఖాండవ ప్రస్థానికి పోయి నివసించు. అది పూర్వం కౌరవుల రాజధాని నగరం. ఖాండవ ప్రస్థాన్ని బుధపుత్రుని కారణంగా ఋషులు నాశనం చేశారు. నీవు మరలా ఖాండవ ప్రస్థాన్ని వృద్ధి చేయాలి. పాండవులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఇతరులు నీ మీద భక్తితో నిన్ను అనుసరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ నగరం ధనధాన్య సమృద్ధి గలది. నీ తమ్ములతో వెంటనే బయలుదేరు. ఇక ధృతరాష్ట్రుని మాటను గౌరవించి పాండవులు అతనికి నమస్కరించి అర్ధరాజ్యం పొంది భయంకరమైనటువంటి ఖాండవ ప్రస్థానికి బయలుదేరారు మెల్లమెల్లగా. అది భయంకరమైన వనం, భయంకరమైన అడవి అది. అయినా సరే వెళ్ళారు. పిమ్మట మర్యాదను అతిక్రమింపిన పాండవులు కృష్ణుని ముందు ఉంచుకుని ఆ ప్రదేశం చేరి స్వర్గం వలె ప్రకాశించేటట్లు దాన్ని అలంకరించారు. భగవంతుడైన వాసుదేవుడు ఇంద్రుడి మనసులో భావించాడు. అది గుర్తించిన ఇంద్రుడు విశ్వకర్మను ఆదేశించాడు. ఇక మహేంద్రుడు అన్నాడు, ఇంద్రుడు చెప్తున్నాడు, విశ్వకర్మ బుద్ధిశాలి, నీవు పోయి ఖాండవ ప్రస్థాన నగర నిర్మాణం చేయాలి. అది ఇంద్రప్రస్థం అను పేర ప్రసిద్ధి పొందాలన్నాడు. ఇక మహేంద్రుడు ఆజ్ఞానుసారం విశ్వకర్మ శ్రీకృష్ణుడు నమస్కరించి మీ ఆజ్ఞను పాలిస్తాను అనగానే శ్రీకృష్ణుడు ఆ మాట విని విశ్వకర్మతో ఇలా అన్నాడు. ఏమన్నాడు ఏంటి రేపు డిస్కస్ చేద్దాం.